ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయే వేద మంత్రము ఓం అదామన్యే శ్రత్తే అస్మా అధాయి వృషా చోదస్వ మహతే ధనాయ మానో అకృతే పురుహూత యోనావింద్రక్షుద్యద్భ్యో వయ ఆసుతిం దాహ. ఋగ్వేద మంత్రము చూడండి, భావార్థము. ఇప్పుడు నీ మహత్వాన్ని అంగీకరిస్తున్నాను, నీ ఎడల శ్రద్ధాభక్తులను వహిస్తున్నాను. నాకు సుఖదాయకుడవై అత్యధిక ధనార్జనకు ఉత్సాహపరచు. ఓ పురూహూత, అందంగా సుఖవంతంగా లేని గృహంలో అంటే అటువంటి జన్మలో ఉండేటట్లు చెయ్యకు. ఓ ఇంద్ర, ఆకలిగొన్న వారికి సమృద్ధిగా అన్నపానీయాలను ఇమ్ము. చూడండి, ఈ వేదమంత్రంలో మనకు ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి మంత్రము ఇది కూడా. మనమందరము భగవంతుని ఈ విధంగా ప్రార్థన చేయాలి. ఈ మంత్రము ద్వారా ఈ భావార్థాన్ని తెలుసుకొని భగవంతుని ఇలా ప్రార్థించాలి. చూడండి వివరణ. భగవంతునిపై శ్రద్ధాభక్తులు ఏర్పడడం ఒక గొప్ప అదృష్టం. ఎవరైనా ఒక మనిషి భగవంతుని యందు భక్తి శ్రద్ధలు ఎక్కువ ఉన్నాయి, అతను ఎప్పుడూ భక్తిలోనే ఉంటాడు అని అంటే అది అతనికి చాలా గొప్ప అదృష్టం అంట. చాలామంది లోకంలో ఏమనుకుంటుంటారంటే భక్తుని పిచ్చివానిగా భావిస్తుంటారు. వీనికి ఎప్పుడు ఇదే పిచ్చి, వీనికి లోకధ్యాస ఏం లేదు, ఇంకా సంసారము ఇవి అవి అన్నీ చూసుకోడు, సరిగా ఉండడు అనే ధోరణిలో ఉంటారు. చాలా పొరపాటు అండి. శాస్త్రం ఏం చెప్తుంది, ఒక మనిషికి భక్తి కలగడం అనేది ఒక అదృష్టం. అది అందరికీ కలగదు. అది యాన్నో ఒక లక్షలో ఒక వ్యక్తి భక్తితో ఉంటాడు. ఎప్పుడు భగవంతుని తెలుసుకోవాలా, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలా, మంచి కార్యములు సత్కార్యములు చేయాలా, అలాగే గురువులను అన్వేషిస్తూ తిరుగుతూ ఉంటాడు జ్ఞానం కొరకు. ఇలా ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా అక్కడ పార్టిసిపేట్ చేస్తుంటాడు. ఇది భక్తి ఉన్నవాడు చేసే పనులు. ఇది చాలా గొప్ప అదృష్టం, అందరికీ రాదు. చూడండి ఇక్కడ అది పూర్వజన్మకృత పుణ్య విశేషం వలననే అబ్బుతుంది.
ఈ భక్తి అనేది కూడా అందరికీ రాదు. అతను అనేక జన్మలలో, పూర్వజన్మలలో విశేష పుణ్యము చేసినప్పుడు అతనికి ఈ జన్మలో భక్తి అనేది కలుగుతుంది. అంటే యజ్ఞాలకు రావడము, ఏదో యోగాభ్యాసం చేయడము, ధ్యానం ఎక్కువ చేయడము, ఇవన్నీ కూడా పూర్వజన్మ వల్ల వచ్చేటివే, ఈ జన్మలోది కాదు అది. అదే లేకుంటే ఎవరైనా తమను దయతో కాపాడే పరమాత్ముని ఎడల కూడా విముఖంగానే ఉంటారు. ఆ భక్తి లేకపోతే ఇక అతనికి పరమేశ్వరుని యందు కూడా పెద్దగా ఏముండదు, విముఖంగా ఉంటాడు. అయితే కొందరు జీవితంలో ఎదురు దెబ్బలు తిని అదామన్యే శత్రే అస్మా అధాయి వృష, ఇప్పుడు నేను నిన్ను అంగీకరిస్తున్నాను, నీ ఎడల శ్రద్ధాభక్తులను వహిస్తున్నాను, నీవు సుఖప్రదాతవు, నాకు సుఖం కావాలి అని కొంతమంది ఈ జన్మలో అంటే బాగా దెబ్బలు తిని తర్వాత అతనికి భక్తి శ్రద్ధలు కలుగుతాయి. అంటే దెబ్బలు తినడం అంటే ఏంది? బాగా దుఃఖాలు పొందుతూ ఉంటాడు. అటువంటి వాడు ఏం చేస్తాడు? వాడు మధ్యలో తెలుసుకుంటాడు. బాగా దుఃఖాలలో నలిగిన తర్వాత భగవంతుని యందు భక్తి శ్రద్ధలు చూపుతాడు. అంతవరకు అతనికి రాదు. ఇప్పుడు లోకంలో జరిగేదంతా ఇప్పుడు చెప్పబడిందే. అంటే దుఃఖాలు పొందినాక కలిగే భక్తి ఉంది. పూర్వజన్మ వాసనా ఫలంగా వచ్చేటటువంటి భక్తి పరులు లేరు, తక్కువగా ఉన్నారు, ఎక్కడో కనపడేది అటువంటి వాళ్ళు. కాబట్టి అందరికీ కూడా దుఃఖం వచ్చినాక భగవంతుడు గుర్తొస్తున్నాడు. కాబట్టి అప్పుడు ప్రార్థిస్తాడు, నీవు సుఖప్రదాతవు, నిన్ను నేను అంగీకరిస్తున్నాను, అలాగే నాకు సుఖము ప్రసాదించు అని అప్పుడు కోరతాడు. ఈ విధంగా నీ భక్తుల చూడండి, యో వై భూమా తత్ సుఖం నా అల్పే సుఖమస్తి, చాందోగ్యోపనిషత్తులో చెప్పబడింది. అంటే సుఖము కొంచెములో లేదు, ఏదైనా అధికంగా కలిగి ఉండటంలోనే ఉంది. చూడండి, ఇక సుఖం అనేది ఏ కొంచెం కొంచెం చేస్తే రాదంట, చాలా అధికంగా కలిగి ఉంటేనే సుఖం వస్తుందంట. అధికంగా కలిగి ఉండాలి ఏదైనా సరే. అధికంగా నీ దగ్గర ఉన్నప్పుడు నీకు సుఖం వస్తుంది, కొంచెం ఉన్నప్పుడు సుఖం రాదు. ఇది ఉపనిషత్తులో చెప్పారు. అందుచేత చోదస్వ మహతే ధనాయ అంటే అత్యధికమైనటువంటి ధన లబ్ధికై నన్ను ఉత్సాహపరచు అని ప్రార్థిస్తుంటారు.
చూడండి, మనము బాగా ధనం కూడా సంపాదించాలి. ధనము ఇక్కడ శాస్త్రం చెప్తుంది, కొంచెం ఉంటే ధనం నీకు సుఖం ఉండదు. బాగా దండిగా ధనాన్ని సంపాదించు, అప్పుడు నువ్వు సుఖపడతావు అని ఇక్కడ శాస్త్రం చెప్తుంది. ఆ ప్రార్థనా మహిమతో ఓ దేవా, విశ్వాసముతో నీ ఎడల శ్రద్ధాభక్తులు కలిగి నీ దరి చేరిన స్వల్పంగా ధన సమృద్ధి వలన తృప్తి పడతానా? ఎన్నటికీ పడను. అధిక సంపత్తితోనే కోరుకుంటాను. ఈ లోకములో ధనహీనుడై వ్యర్థంగా మరణించను. చూడండి, శాస్త్రం ఏం చెప్తుంది? ధనము లేని వానిగా నువ్వు చావకూడదు, ధనహీనుడవై చావకూడదు. మిక్కిలి ధన సంపాదనకు మార్గమును చెప్పు. భగవంతుని కోరాలి మార్గం. మనం ధనం సంపాదించాలి. ఎట్లా సంపాదించాలి? ధర్మ మార్గంలో సంపాదించాలి. మరి ఆ మార్గం ఏదో భగవంతుడు కోరాలి. భగవంతుని ఆ విధంగా ప్రార్థన చేసి ఆ మార్గమును మనము భగవంతుని ద్వారా పొంది ప్రయాణం చేయాలి. ధనం మీద నా ఆకాంక్ష ఉన్నత స్థాయికి చేరింది కాబట్టి నన్ను ఎన్నడూ మానో అకృతే పురుహూతయోనౌ అంటే శిథిలమై కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నటువంటి గృహంలో, అంటే అటువంటి హీన జన్మలో ఉంచకు. ఇంకా రెడీగా కూలిపోయేదానికి ఉన్నటువంటి గృహంలో పోయి ఎవడన్నా బాడెక్కుంటాడా? అది శిథిలమైపోతుంటుంది, బాడెక్కు కూడా ఉండడు. అటువంటి గృహములో నన్ను ఉంచాకు పరమేశ్వర. మంచి జన్మ, మంచి జన్మలో, హీన జన్మ అంటే ఏంటి దీని ఉద్దేశం అంటే, ఇప్పుడు జనరల్గా మనము ఎక్కువ మంది బెగ్గర్స్ ఉంటారు. వాళ్ళు చూడండి, వాళ్ళకి ఇల్లు ఉండదు, ఏం ఉండదు, వాళ్ళు రోడ్డు సైడ్నే ఉంటారు ఎక్కువ. అక్కడనే వాళ్ళు సంతానం కనడము, ఆ పిల్లలను మనము చూస్తూ ఉంటాం. వాళ్ళు ఒక సైడు అన్ని వస్తువులు అమ్ముకుంటుంటారు, ఒక సైడు వెనుక పిల్లలను సంకలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఇల్లు ఉండదు. ఒకవేళ ఇల్లు ఉన్నా అది చాలా ఏదో ఒక చిన్న కుటీరం లాగా ఉంటుంది. అటువంటి హీనమైనటువంటి గృహములో అటువంటి జన్మ నాకు ఇవ్వకు. మనం చూడండి, అంటే మంచి సంపన్నుల గృహంలో మనం పుట్టాలని కోరుకోవాలంట ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. మరి కోరుకుంటానే రాదు. గృహమే ప్రాప్తమైతే తీర్చిదిద్దబడి అలంకృతమై ఉండేదే కావాలి. మరి ఆ గృహము కూడా ఎలా ఉండాలి చూడండి, మంచి అలంకారికమైనటువంటి గృహం అంటే ఏంటి? బాగా సంపన్నుల గృహంలో పుట్టాలి.
జన్మమే లభిస్తే సుఖకరమై సర్వసుఖ సాధన సంయుక్తమై ఉండాలి. మరి అటువంటి సంపన్నుల గృహంలో పుట్టిన తర్వాత అక్కడ సర్వసుఖ సాధనాలు కూడా ఉండాలి. అంటే మనము జన్మ నెక్స్ట్ తీసుకోబోయేటప్పుడు ఇలాంటి ప్రార్థన చేయాలి. నెక్స్ట్ జన్మ మనకు ఇలాంటిది రావాలని ఇప్పుడు ప్రార్థన చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రయత్నం చేసి దానికోసం ఇప్పటి నుంచే కష్టపడాలి. ఆ యొక్క గృహం కూడా సర్వ సుఖ సాధన సంయుక్తమై ఉండాలి. ఇల్లు ఇచ్చి ప్రయోజనం ఏమిటి? ఓ మంచి పెద్ద ఇల్లు ఉంది, ప్రయోజనం ఏమిటి? తినేందుకు తిండి లేకపోతే అప్పుడు ఆ ఇల్లు పూర్తిగా వ్యర్థమే కదా. సరే, ఉత్త ఇల్లు కోరుకుంటే ఉపయోగం లేదు, అక్కడ సుఖ సాధనాలు కూడా ఉండాలి అని కోరుకోవాలంటే ఆ ఇంట్లో మనం సర్వ సుఖములు పొందేదానికి ఆ విధమైనటువంటి సాధనాలు కూడా ఆ గృహములో ఉన్నటువంటి ఇంటిలో నన్ను పుట్టించు అని పరమాత్మను మనం ప్రార్థన చేయాలి. చూడండి, అందుచే క్షుద్యభ్యో వయః ఆసుస్తిందాహ అంటే ఆకలి కొన్న వారికి జీవన పర్యంతము రుచికరమైనటువంటి అన్న సమృద్ధిని కలిగించు. దారిద్ర్య దూషిత జీవనాన్ని కోరుకోను. ఎవ్వడు కూడా దరిద్రం ఉన్నటువంటి జన్మను కానీ అటువంటి జీవితాన్ని కానీ ఎవ్వరు కోరుకోడు. మోఘ వరుణ మున్మయం గృహం రాజన్నహం గమం. ఋగ్వేదం. ఓ వరుణదేవా, నాకు మట్టి కొంప ప్రాప్తించకుండుగాక. చూడండి వేదములో అంటే మట్టి మిద్దెలు ఉండే ఇల్లు కాదు మనం కోరుకోవాల్సిందంట. సహస్రస్థూణ అంటే వేల కొలది స్తంభాలతో నిర్మింపబడ్డ భవనాన్ని కోరుకుంటున్నాను. వేల కొలది స్తంభాలు అంటే మంచి రాజ కుటుంబంలో పుట్టాలి అని కోరుకోవాలంటున్నాడు చూడు నీ పరమాత్మ. అంటే ప్రతి వాడు అంత తీవ్రంగా ప్రయత్నం చేయాలంట. ఈ జన్మలో ఊరికి కోరుకోవడం కాదు, ప్రయత్నం చేయాలి, ఆ విధంగా కష్టపడాలి. వేల కొలది స్తంభాలు కలిగినటువంటి గృహంలో జన్మింపజేయాలి అని కోరుకోవాలంటున్నాడు పరమాత్మ. ఈ విధంగా భగవత్ సన్నిధికి చేరి సుఖ జీవితాన్ని మరియు ఆనందమయ జన్మను కోరి ప్రార్థించే భక్తుని ప్రార్థనా రూపకంగా భగవత్ అనుగ్రహం పొందిన వానికి ప్రాప్తమయ్యే ఆనందమయ జీవిత వైభవాన్ని ఋగ్వేదం మనోహరంగా వర్ణిస్తూ దైవకృపా అపారతను స్పష్టము చేసింది. ఈ విధంగా చూడండి, ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాం ఈ యొక్క ముఖేష్ అంబానీ కానీ అలాగే పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉన్నారు కదా, మరి వారి ఇంట్లో పుట్టే వాళ్ళందరూ ఈ విధంగా ప్రార్థన చేసి ఆ విధంగా ప్రయత్నం చేసి ఉంటారు.
అలా ఉన్నందువల్లే వాళ్లకు సంతానంగా వారు జన్మించారు. కాబట్టి ప్రతి వారు కూడా ఊరికే ధనాన్ని కోరవద్దు. వాళ్ళు భగవంతుని ఆ మార్గము కూడా దండిగా ధనము సంపాదించే మార్గాన్ని కూడా పరమేశ్వరుని ప్రార్థన చేసి ఆ విధంగా పరమేశ్వరుని యొక్క ప్రేరణ ద్వారా ఆ ప్రయత్నము చేసి ఆ విధంగా సంపాదించి ఉత్తమ గృహాన్ని, ఉత్తమ జన్మను కోరుకోవాలి భగవంతుని. అలా కోరుకున్నప్పుడు నీకు అక్కడ ఆనందము, సుఖము అన్నీ లభిస్తాయి. ఇవన్నీ దేనివల్ల లభిస్తాయి? భగవత్ అనుగ్రహం వల్ల లభిస్తాయి. కాబట్టి భగవత్ అనుగ్రహం అనేది మనం పొందాలి అని ఈ మంత్రము ద్వారా మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.